నాగులుప్పలపాడు బస్టాండ్ సెంటర్లో టీడీపీ మండల అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్ అధ్యక్షతన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటరమణ హాస్పిటల్ అధినేత కామేపల్లి చంద్రశేఖర్, మాజీ ఎన్జీపాడు ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి పాల్గొన్నారు. నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం లోకేష్ బర్త్డే కేక్ను కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి రక్తదానం చేశారు. రక్తదాన శిబిరంలో భారీగా యువకులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో టంగుటూరు మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్, మద్దిపాడు మండల పార్టీ అధ్యక్షులు జయంతిబాబు, ఎస్ఎన్పాడు పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, రాష్ట్ర రైతు కార్యదర్శి శ్రీనివాసులు రెడ్డి, ఎన్జీపాడు మండల పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తెలగతోటి జాన్సన్, మండల రైతు అధ్యక్షులు మున్నంగి పున్నారెడ్డి, నియోజకవర్గ రైతు అధ్యక్షులు ఇంటూరు శ్రీనివాసరావు, సాంస్కృతిక విభాగం అధ్యక్షులు ఆళ్ల నాగార్జున, టీడీపీ నాయకులు స్వర్ణకిషోర్, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మా మండలంలోని యువతంతా ముందుకొచ్చి ప్రాణాలని కాపాడడానికి రక్తం ఎంతో అవసరమో మీ అందరికీ తెలుసు. ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా యువనేత భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయన సారథ్యంలో తెలుగుదేశం పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనించాలని చెప్పి కోరుకుంటూ మా యువనేతకు దీర్ఘాయుష్మాన్ భవ అని మా కార్యకర్తలందరూ దీవిస్తా ఉన్నారు. మా లోకేష్ గారు ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you. Happy birthday to you sir.
ప్రతి వాళ్ళు పెద్ద మనిషిలాగా అంటే మనం తీసుకుంటున్నాం తప్పితే ఏంది అసలు ఈ మండలం ఏంది, ఈ పార్టీ ఏంది, దీనికి ఎక్కడి నుంచి దీని పయనం బిగినైంది అనేది చాలా మంది తెలుసుకోవాలి. 2000 ఇప్పుడున్న మన గౌరవ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారు 2009 ఎలక్షన్స్ లో ఈ మండలంలో ఆయనకు 3000 ఓట్లు మెజార్టీ వచ్చింది. అప్పుడు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వాళ్ళు తెలుగుదేశంలో 11,000 మెజార్టీ వచ్చిందంటే ఏమనుకుంటున్నారంటే తెలుగుదేశం అంటే తెలుగుదేశం, నాగులుప్పలపాడు అంటే తెలుగుదేశానికి పెట్టని కోట కదా అనుకుంటున్నారు. పెట్టని కోట కాదు, 3000 ఓట్లు 2009లో మైనస్ ఈ మండలం. అంటే అప్పటి నుంచి ఇక్కడున్న మొఖాలు మొత్తం అప్పటి నుంచి ప్రతిపక్షం ఉన్నా, పార్టీ అధికారంలో ఉన్నా, లేకపోతే వీళ్ళందరూ తెలుగుదేశంలో ఉన్నోళ్ళే. వీళ్ళందరి కష్టంతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒంగోలు వచ్చి మనకి సంఘీభావం ప్రకటించారు ఆ రోజు. అక్కడి నుంచి మనం అప్పుడు జరిగిన లోకల్ బాడీ అన్ని ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే మనం పైచేయి సాధించాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మనం ఆ రోజు కూడా పైచేయి సాధించాం. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ఈ మండలాన్ని 1154 సీట్లు వైసీపీ సునామీ లాగా వైసీపీ గెలిచిన రోజు కూడా మనం ఈ మండలంలో 1200 ఓట్ల మెజార్టీ తీసుకొచ్చాం. 3000 నుంచి 1200 పెరిగాం. నిన్న 2014లో 2024లో మనం 11,800 11,578 ఓట్ల మెజార్టీ సాధించాం. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ప్రతిపక్షంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో ఇప్పుడు ఇంకా చప్పగా ఉన్నారు. మనం మొన్న 5 సంవత్సరాలు అధికారం లేనప్పుడు మనోళ్ళు చాలా ఉధృతంగా పనిచేశారు. దానికి ఉదాహరణ ఆ రోజు అమరావతి రైతుల పాదయాత్ర జరుగుతుంటే పర్చూరు కాన్స్టిట్యున్సీలో సాంబశివరావు గారు గుంటూరు కంటే బాగా చేయాలని చెప్పి అమరావతి రైతులకి జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపడానికి ఉవ్వెత్తులు లేపాడు ఆ ఉద్యమాన్ని. ఆ ఉద్యమాన్ని ఉవ్వెత్తులు లేపితే పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయిపోయి ఏమైనా సరే నాగులుప్పలపాడు మండలంలో అంటే సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో నాగులుప్పలపాడులో ఎంటర్ అయింది కాబట్టి ఇక్కడ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజున్న ప్రభుత్వ పెద్దల యొక్క సూచనలతోటి ఏమైనా దీన్ని ఇక్కడ నీరు గార్చాలి, ఇక్కడ నుంచి దీన్ని ఆ 100 మందో 200 మందో లేకపోతే 300 మంది ఎవరైతే అమరావతి రైతులు నడుస్తున్నారో వాళ్ళకే పరిమితం చేయాలి అని చెప్పి పోలీస్ ఆంక్షలు ఏ స్థాయిలో విధించారంటే జిల్లాలో ఉన్న అందరు ఎమ్మెల్యేలని అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్టు. ఆ రోజు రాత్రి జస్ట్ వాళ్ళు ఇంకో మా ఇంటికి వస్తారని ఒక 10 నిమిషాల ముందు అరగంట ముందు తెలిసింది నాకు. గోడ దూకి నాగార్జున అదేవిధంగా మనోజ్ వీళ్ళు బళ్ళు తీసుకుని వస్తే సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఆడ పడేసి మండలంలో వచ్చి ఊర్ల మీద తిరగడం జరిగింది. తెల్లారిపోతున్న వర్షం పడుతుంటే పోలీసులు ఇది మొత్తం పోలీసు వలయం చేసేసారు ఈ నాగులుప్పలపాడు విలేజ్ ని, ఎటు నుంచి మనుషులు రాకుండా. కానీ ఈ మండలంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకు ఎంత నిబద్ధత అంటే నిర్మాణం డొంకల మనము ఆ గొప్పతనం మంది అమరావతి రైతు ఉద్యమం సక్సెస్ అవడంలో కీలక పాత్ర నాగులుప్పలపాడు మండలానికి. ఫస్ట్ మా చంద్ర నేను వెళ్ళాము, మనోజ్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఒక 4 రోజులు 5 రోజులు ఉండి వచ్చేసారు. నేనైతే దాదాపు ఒక 20 రోజుల దాకా ఉన్నాను. అప్పుడు నా కాలు యాక్సిడెంట్ అవటం, నేను మళ్ళీ మధ్యలో ఒక నెల రోజులు కాలు కట్టేసుకొని ఇంట్లో ఉండడం, మళ్ళీ అది తగ్గగానే మళ్ళీ వెళ్ళి జాయిన్ అయ్యా. జాయిన్ అయితే నేను మొత్తం చూసిన దాంట్లో ప్రకాశం జిల్లాకు వచ్చిన తర్వాత యువగళం స్థితిగతులు మారిపోయినాయి. లోకేష్ గారి కష్టానికి ఫలితం నిన్న ఎలక్షన్లో ఎలా చూసామో, ఆయన మొహంలో చిరునవ్వు. ఆ పాదయాత్ర బయలుదేరిన తర్వాత ఆయన ఎన్ని బాధలు భరించుకుంటా ఎంత దీంతో ఇక్కడ దాకా తీసుకొచ్చిందే పాదయాత్ర. ఆయన కాళ్ళు నొప్పులు లేకపోతే కింద కాళ్ళల్లో ఇలా అంటే బొబ్బలు వచ్చి పాపం అలవాటు లేని పని కదా, ఎన్ని వేల కిలోమీటర్లు నడుస్తూ ఉంటే ఆ బాధను కూడా మర్చిపోయే స్థాయిలో ప్రకాశం జిల్లాలో యువగళం అంటే అంత సంఘీభావం తెలిపింది. అంతమంది ప్రజలు వచ్చి ఉవ్వెత్తులు లేపారు ఉద్యమాన్ని. అది మన దగ్గరికి వచ్చేసరికి ఏ కార్యక్రమం చేసినా నాగులుప్పలపాడు మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, గ్రామ నాయకులు కానీ, మండల నాయకులు కానీ ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంట్లో పని అనుకున్న విధంగా మనం ప్రత్యేకంగా ఈ రోజు నాగులుప్పలపాడులో అట్లుండాలి ఇట్లుండాలి అని చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత జేబులో డబ్బులు పెట్టుకొని వాళ్ళ పనులు మానుకొని ఈ మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధత, కార్యకర్తలో ఉన్న నిబద్ధతకి నిజంగా నేనైతే ఈ మండలంలో పుట్టినందుకు మీ అందరితో కలిసి ఈ పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా ఆనందపడతా ఉన్నా.
నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ ఈ కార్యక్రమాన్ని ఇంత రాక్షసంగా ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ఎలా ఇది సాగుతుంది, ఆయనకి ఏమన్నా అవుతుందేమో అని భయాందోళనలో మనం కూడా ఉన్నాం. ప్రతిరోజు కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఆ పాదయాత్రలో క్షణక్షణానికి ఏం జరుగుతుందనే ఒక ఉత్కంఠ, ఆటంకాలు నడిచి వచ్చే ఆయన్ని కూడా మాట్లాడనీయకుండా, జనాలు రానియకుండా చేసిన టైంలో కూడా పాదయాత్ర చేసి కార్యకర్తల్లో గాని నాయకుల్లో గాని ఒక చైతన్యం నింపిన లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున నిజంగా కృతజ్ఞతలు తెలపాలి. మనం చూసాం, ఇక్కడ కూడా మన ఆ రోజు అమరావతి రైతులు పాదయాత్ర చేసుకుంటా వస్తుంటే ఈ నాగులుప్పలపాడు హెడ్ క్వార్టర్ లో కూడా మనల్ని ఎవరిని రానియకుండా, దగ్గరకు చేరకుండా అడ్డుకున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఊకుమ్మడిగా ఎలా వాళ్ళందరినీ మన జిల్లా దాటిచ్చాము, ఇక్కడి నుంచి మన నియోజకవర్గం నుంచి ఆ ఊపు స్టార్ట్ అయింది. ఇక్కడ మన నియోజకవర్గంలోనే అమరావతి రైతులు పాదయాత్రని ఆపాలని ప్రయత్నం ఎక్కడ చేశారో అక్కడి నుంచే ఉవ్వెత్తున ఎగసపడి ఆ రోజు ఆ పాదయాత్రకి సహకరించడం అంటే ఈరోజు మన గవర్నమెంట్ రావడానికి పునాది. దాంట్లో పార్టిసిపేట్ చేసిన రైతు సోదరులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సభ ఇవన్నీ మీరందరూ గమనించుకొని గ్రామాల్లో రేపు రాబోయే రోజుల్లో మనం తెలుగుదేశం పార్టీ ఏ విధంగా బలపడాలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళమని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు చూసాం మనం గ్రామాల్లో పెన్షన్లు తీసేయడం, లేకపోతే ఇంకొక రకంగా పక్క వాళ్ళ సైట్లు ఆక్రమించడం, ఇవన్నీ మనం చూసాం. వాటన్నింటినీ అనుభవించే మొన్న 11 సీట్లకు వాళ్ళు పడిపోయారు. మనం కూడా ఎక్కడ కూడా ఏ విమర్శలు తావు లేకుండా ప్రజలందరికీ సేవ చేస్తా ముందుకెళ్ళమని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారు.
నువ్వు పనులన్నీ మానుకొని ఈ పరిస్థితుల్లో వెళ్ళిపోయి అక్కడ పాదయాత్రలో ఉండటం జరుగుతుంది, ఇబ్బందికరం కదా అంటే అక్కడ నడిచేటప్పుడు కాలు కూడా యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడిన పరిస్థితి, మరలా వచ్చి కట్టు కట్టించుకొని 2 నెలలు తగ్గిన తర్వాత మళ్ళా పోయి మళ్ళా పాదయాత్రలో కూడా కంటిన్యూగా అవటం, ఆయన పార్టిసిపేట్ అవటమే కాకుండా మమ్మల్ని కూడా అందరినీ ప్రతిసారి మమ్మల్ని పిలిచి నేను కూడా ఆల్మోస్ట్ 10-15 రోజులు తిరగడం జరిగింది. అలాగే మన జిల్లాకి వచ్చిన తర్వాత యువగళం పాదయాత్రకి ఒక కొత్త ఊపులు వచ్చిన పరిస్థితి, మన జిల్లా ఎంటర్ అవటం వచ్చిన కాడి నుంచి చాలా జనం కానీ ప్రజలు అందరూ కూడా విరివిగా ఎక్కువ మంది పాల్గొని మనం ఒక రేంజ్ తీసుకెళ్ళటం, అలాగే నాలుగుపాడు మండలంలో ఎంటర్ అయిన తర్వాత కూడా మన నాలుగుపాడు నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, మహిళలు ముఖ్యంగా చూస్తే అందరూ కూడా బస్సుల్లో వచ్చేసి కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా కంప్లీట్ చేసిన పరిస్థితి ఉంది. అలాగే మన రైతులు ఇక్కడ మనకు వచ్చినప్పుడు కూడా.
మండలంలో మండల పార్టీ అధ్యక్షుడిగా అందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం జరిగింది. రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ని పనులను సరే ఆయన మీద లోకేష్ గారి మీద ఉన్న అభిమానంతో మరి వందలాది మంది ఈరోజు రక్తాన్ని మరి డొనేషన్ ఇవ్వటానికి అంగీకరించి ఈ కార్యక్రమం రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది ఇన్ని పనులున్నా సరే ఈ కార్యక్రమం హాజరయ్యి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చిన అందరికి కూడా మండలం తరపున మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చాలా సంతోషంగా ఉంది.